కమల్ వాళ్ళ అమ్మ అయితే కమల్కి పసుపు కొమ్ము దారం కట్టేసి ఇది పల్లవి మెడలో కట్టేసి అది మన పల్లవి మెడలో ఉన్న మంగళసూత్రం తీసి ఇవ్వు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఆ కమల్ తన మెడలో పసుపు కొమ్ము కట్టేసి మంగళసూత్రం తీసి వాళ్ళ అమ్మ చేతిలో పెడుతూ ఉంటాడు. అలా పెట్టేసరికి వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్న పాపకి అక్కడ నల్లపూసలు పెట్టాము తెస్తా వెళ్ళు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా సరే అమ్మ అని చెప్పి అక్కడికి వెళ్ళి చూసేసరికి నల్లపూసలు లేవు లేవు అని చెప్తూ ఉంటుంది తను. అలా చెప్పగానే పల్లవి వీళ్ళందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. కమల్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక కమల్ వాళ్ళ అమ్మ అయితే ఏంటి నల్లపూసలు లేవు అని అనేసరికి ఇక పల్లవి తను గుచ్చే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తను ప్లేట్లో నల్లపూసలు తీసేసి దాచేసి అవి బయటికి విసిరేయడం అయితే తను తలుచుకుంటూ ఉంటుంది. అలా పల్లవి అయితే ఆ నల్లపూసల్ని బయటికి విసిరేస్తూ ఉంటుంది. ఇక నల్లపూసలు ఎక్కడివి, నేను పారేశాను కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక అవని అయితే ఆ మాటలకి అత్తయ్య నేను ఒక ఉపాయం చెప్తాను అని చెప్పి తనకు తోచింది అయితే చెప్తూ ఉంటుంది. అది అలా చెప్పగానే ఒకసారిగా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళ అత్తయ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అది చూసి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళ అమ్మ బామ్మ అందరూ అయితే అవని చెప్పిన మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతూ అలానే చేద్దాం అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అయ్యి అవని కసి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది పల్లవి.